క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో ఒక వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుకుందాం. అతడు న్యాయపీఠం మీద కూర్చొని ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయన గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానం పంపెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు. ఈ సమయంలో నాతో మా అందరితో మాట్లాడమని, నీ కృప తోడుగా ఉండనిమ్మని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా మరి ఉమెన్స్ డే, మరి స్త్రీలు, తల్లులు, సహోదర సహోదరులు అందరికి కూడా మరి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నటువంటి అంశము పరిశుద్ధ స్త్రీలు. పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో దేవుణ్ణి ప్రకటించేటువంటి వారు, దేవుని మార్గంలో పరిశుద్ధంగా జీవించి విశ్వాసులమైనటువంటి మనందరికీ మాదిరికరంగా ఉన్నటువంటి తల్లిదండ్రుల గురించి, తల్లుల గురించి ఈరోజు మనం క్లుప్తంగా దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. మీరు ఇక్కడ గమనించి చూసినప్పుడు పిలాతు భార్య, పిలాతు న్యాయపీఠం మీద ఉండి కూర్చొని తీర్పు తీరుస్తున్నాడు. పిలాతుకు ఒక విషయం అర్థమైంది. ఏంటంటే యేసు ప్రభు వారిని అసూయ చేత అప్పగించితరని ఎరిగి ఉన్నాడు. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని యోబు గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో రాయబడింది. మచ్చరము, కుళ్ళు ఇవన్నీ కూడా కలిగినటువంటి వ్యక్తులు, అసూయ, ఈర్ష్య, ద్వేషం ఇవన్నీ కలిగిన వాళ్ళు ఎంత నీచమైన పని చేయటానికైనా, ఎంత అబద్ధం ఆడటానికైనా, ఎంత దుర్మార్గమైన పని చేయటానికైనా ఏమాత్రం వెనుకాడరు. హేబేలు మీద కయ్యూను పడి చంపాడంటే కేవలం అసూయ, ఓర్వలేనితనమే. దావీదును అనేక సంవత్సరాలు వెంటాడాడంటే సౌలు కేవలం అసూయ, ఈర్ష్య. దానియేలు సింహాల బోన్లో వేయటానికి గొప్ప ఆలోచన చేశారు, కేవలం అసూయ, ఈర్ష్య. మరి మొర్దెకైకి ఉరి పెట్టడానికి ఒక పెద్ద ఆలోచన చేశాడు హామాను, కేవలం అసూయే. యోసేపు మీద తన అన్నలు ఒక ఘోరమైన నీచమైనటువంటి కార్యం చేయటానికి పూనుకున్నారు, కేవలం అసూయే. కాబట్టి అసూయపరులు, ఈర్ష్యాపరులు నీతిమంతులకు ఎంత కీడు చేయటానికైనా, ఎంత దిగజారటానికైనా ఏమాత్రం కూడా సందేహించరు. కనుక పిలాతు న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు యేసు ప్రభువారిలో ఏ దోషం లేదు, ఆయన విడిపించటానికి ఆయన శతవిధాల ప్రయత్నం చేశాడు. కానీ వీరి కేకలే గెలిచెను అన్నట్లుగా ఆయన తన అధికారాన్ని, తన పదవిని నిలబెట్టుకోవటానికి ఏం చేయలేక యేసు ప్రభుని పిలాతు మరి యేసు ప్రభు వారిని అప్పగిస్తాడు. అయితే ఆయన న్యాయపీఠం మీద తీర్పు తీర్చేటప్పుడు పిలాతు భార్య తన భర్తకు ఒక లేఖ రాసి పంపిస్తూ ఉంది. అయ్యా, నువ్వు ఆ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు. పిలాతు భార్య కూడా యేసు ప్రభువుని గురించి ఏమని ఒప్పుకుందా ఉందంటే, ఆయన నీతిమంతుడు. పిలాతు కూడా ఒప్పుకున్నాడు, ఇతని యందు ఏ దోషము కనబడలేదని. యేసు ప్రభువును సిలువ వేసిన శతాధిపతి కూడా ఈయన నిజముగా నీతిపరుడు, దేవుని కుమారుడు అని ఒప్పుకుంటాడు. కాబట్టి ఒక పిలాతు భార్య తన భర్తకు ఒక మంచి సలహా ఇస్తూ ఉంది. చెడు చేయొద్దు, ప్రభు మార్గంలో లేదా ప్రభువుకు వ్యతిరేకమైనటువంటి తీర్పు నువ్వు చెప్పొద్దు, ఆయన నీతిమంతుడని తన భర్తకు ఒక మంచి ఆలోచన చెప్తా ఉంది. రాత్రి కల్లో నేను ఆయన గురించి చాలా బాధపడ్డానని చెప్తూ ఈ లేఖ రాసి పంపించింది. మీరు గమనించి చూసినప్పుడు ఎంతమంది స్త్రీలు తమ భర్తలకు, అయ్యా మనం అలా చేయకూడదు, అది మంచిది కాదు, ఇది సరైనటువంటిది, ఇది చేయకూడదని ఎంతమంది ఆలోచన చెప్పేటువంటి వాళ్ళు ఉంటా ఉంటారు. నిజంగా ఉంటే ధన్యులే. సామెతల గ్రంథం 31వ అధ్యాయం అంటాడు, ఆమె జ్ఞానము కలిగి నోరు తెరుచును అని ఉంటుంది. జ్ఞానము కలిగి నోరు తెరచటం. కాబట్టి తన భర్తకు మంచి ఆలోచనలు చెప్పటం, మంచి సలహాలు చెప్పటం, ఆయన కృంగి ఉన్నప్పుడు ప్రోత్సాహపరచటం, కుటుంబం కొరకు రేయి మొదలు జాములు లేచి ప్రార్థించేటువంటి తల్లిగా ఉండటం, బిడ్డల యొక్క నడతలన్నీ కూడా ఎప్పటికప్పుడు కనిపెట్టుకోవటం, చీకటితో లేచి చాలా కష్టపడి భోజనం సిద్ధపరిచేటువంటి తల్లి, తర్వాత తన పనిని బాధ్యతలన్నీ సక్రంగా నిర్వర్తించేటువంటి తల్లి, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కొనియాడబడును అని మనం సామెతల 31వ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి జ్ఞానవంతురాలు, వివేకవంతురాలు, లేకపోతే వీళ్ళ ఆలోచనల వీళ్ళ విధానం అంతా కూడా చాలా మంచిగా ఆ నీతి న్యాయాలు కలిగినటువంటివిగా ఉంటాయి. మీరు పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలో కొంతమంది స్త్రీలు క్లుప్తంగా మనం వాళ్ళను గురించి మనం గమనించి చూసినప్పుడు మనకు శారా కనపడతా ఉంది. శారా పేతురు రాసిన మొదటి పత్రికలో మరి 3వ అధ్యాయం మొదటి నుంచి గనక మనం చూస్తే విశ్వాసులకు తండ్రి అబ్రహాము, ఒక విధంగా చెప్పాలంటే విశ్వాసులకు తల్లి కూడా శారా. ఎందుకంటే ఆమె జడలలుకోవటం, నగలు పెట్టుకోవటం బాహ్య సంబంధమైనటువంటి అలంకారాలుగా కాక అంతరంగ స్వభావం అలంకారంగా కలిగి, దయ కలిగి, విధేయత కలిగి, ప్రేమ కలిగి, అంతరంగ స్వభావం గుణం, మంచి గుణం కలిగి దేవునికి అనుకూలమైనటువంటి భక్తిని కొనసాగించినటువంటి తల్లిగా మనకు శారా కనపడతా ఉంది. కాబట్టి మీరు గనక యోగ్యంగా జాగ్రత్తగా గనక మీరు నడిస్తే మీరు కూడా ఆమెకు పిల్లలవుతారు. పూర్వము దేవుణ్ణి ఆశ్రయించినటువంటి పరిశుద్ధ స్త్రీలందరూ కూడా ఇలాగే జీవించారు.
అంటే వాళ్ళ అంతరంగ స్వభావం చాలా అందంగా ఉంది. బాహ్య సంబంధమైనటువంటి అలంకారాలు కాదు. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని రాయబడింది. కాబట్టి శారాలో దేవుని యెడల భయభక్తులు కలిగినటువంటి స్వభావం, విశ్వాసురాలు, భర్తను యజమానుడని సంబోధిస్తూ తన భర్తకు లోబడినటువంటి స్వభావం. అన్నిటికన్నా కూడా అక్కడ పరిశుద్ధ స్త్రీలు అని రాయబడింది. తర్వాత మనం హాగరు గురించి మనం గమనించి చూసినప్పుడు తన బిడ్డ కొరకు ఆమె పడినటువంటి ఆవేదన, బిడ్డ యొక్క బాధను చూడలేక ఆమె కార్చినటువంటి కన్నీరు, ప్రార్థన మనకు అక్కడ పాత నిబంధనలో మనకు కనబడతా ఉంది. ఆమెను చూసి దేవుడు నీ బిడ్డను నేను ఆశీర్వదిస్తాను, గొప్ప చేస్తానని దేవుడు ఆమెకు మంచి వాగ్దానాన్ని ఇస్తాడు. తర్వాత మనం చూసినప్పుడు లేయ పిల్లలు లేక చాలా కాలం బాధపడతామె. తర్వాత దేవుడు ఆమెకు పిల్లల్ని ఇచ్చిన తర్వాత ఆమెకు పిల్లలు పుట్టిన ప్రతిసారి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని దేవుడు నా జీవితంలో మేలు చేశాడని ప్రతి బిడ్డకు ఒక్కొక్క పేరు పెడతా ఉంటుంది. తన దాసికి పుట్టినటువంటి పిల్లలకు కూడా పేర్లు పెట్టడంలో ఒక దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ లేయా దేవుని ఘనపరుస్తూ పేర్లు పెడుతుంది. తర్వాత మనకి రాహేలు మనకు కనబడతా ఉంటుంది. రాహేలు జీవితంలో కూడా మనకి బిడ్డలను ఆ పేర్లు పెట్టేటప్పుడు ఆమె దేవుణ్ణి స్తుతిస్తూ దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడని దేవుణ్ణి మహింపరుస్తూ ఆ బిడ్డలకు మంచి పేరు పెడతాం జరుగుతుంది. తర్వాత మీరు చూసినప్పుడు బైబిల్లో మనకి చెప్పుకోదగినటువంటి వ్యక్తులు యోకెబెదు మనకు కనబడుతుంది, మోషే యొక్క తల్లి. ఆ బిడ్డ దివ్య సుందరుడై ఉన్నప్పుడు ఆ బిడ్డను కాపాడటానికి శతవిధాలా ప్రయత్నం చేసినటువంటి తల్లి మనకి యోకెబెదు మనకు కనబడుతుంది. అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు మంత్రసానులు, షిప్రా పూయ అనేటువంటి మంత్రసానులు దేవునికి భయపడి చెడు పనులు చేయనటువంటి స్త్రీలండి. దేవుడు నిజంగా వాళ్ళని ఆశీర్వదించి దేవుడు వాళ్లకు సంతానాభివృద్ధిని కలుగు చేసిన అని ఉంటుంది. చెడు పనులు చేయమని చాలామంది చెప్పొచ్చు, కానీ న్యాయం కలిగి దేవుని భయం కలిగి చెడు పని చేయకుండా మరి నీతిగా ప్రవర్తించినటువంటి తల్లులు షిప్రా పూయ అనేటువంటి వాళ్ళు మనకి కనబడతారు. తర్వాత మనం గమనించి చూసినప్పుడు యెఫ్తా కుమార్తె నిజంగా తండ్రి మాటకు అంత విధేయతను కనపరిచినటువంటి యవనస్తురాలు పరిశుద్ధ గ్రంథంలో మనకి ఇంకెవరు ఉండరేం. అంత యెఫ్తా కుమార్తెను బట్టి ఇశ్రాయేలీలు 4 దినాలు పండుగ చేస్తారంట. అంత కమిట్మెంట్, తండ్రి మాటకు లోబడినటువంటి కూతురు.
తర్వాత మనకు రూతు కనపడుతుంది, నయోమి కనపడుతుంది. అత్తా కోడళ్ళు ఎలా ఉండాలో ఒక ఆదర్శవంతమైనటువంటి అత్తా కోడళ్ళు. ఈ రోజులు మనం చూస్తూ ఉంటాం సీరియల్లో వీళ్ళందరూ ఎక్కువగా వీళ్ళకి రకరకాలైనటువంటి నెగిటివ్ షేడ్స్ చూపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు వీళ్ళిద్దరూ ఎంత అన్యోన్యంగా హత్తుకున్నటువంటి అత్తాకోడళ్ళు మనకు కనబడతారు. నయోమి తన కోడలను నా కుమార్తెలారా అనేటువంటి పదం సంబోధించటం, కోడల్ని కూతురులాగా చూసుకునేటువంటి తల్లి నయోమి కనపడుతుంది. అదే అత్తను తల్లిలాగా చూసుకునేటువంటి కోడలు రూతు కనపడుతుంది. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు జీవించు చోటే నేను జీవిస్తాను, నువ్వు మరణించు చోటే నేను మరణిస్తాను. నిన్ను నన్ను ఏదన్నా వేరు చేస్తే అది మరణం తప్ప ఇంకేది వేరు చేయదు అని ఒక స్పష్టమైన, బలమైన, ఖచ్చితమైన తీర్మానం కలిగినటువంటి స్త్రీ మనకు రూతు కనపడుతుంది. యోగ్యురాలు అంటారు. దేవుని యెడల భయభక్తులు కలిగిన స్త్రీ. బెత్లెహేముకి వెళ్ళినప్పుడు బెత్లెహేములో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక ఊరు రూతును గురించి ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, నీవు యోగ్యురాలువు, దేవుడి రెక్కల కింద నువ్వు చక్కగా జీవించడానికి వచ్చినటువంటి స్త్రీ అని. అంటే ఎంత ఆదర్శవంతమైనటువంటి ఆ స్త్రీ మీరు ఆలోచించినట్లయితే బైబిల్లో మనకి కనబడుతుంది. తర్వాత అబిగాయేలు మనకు కనబడుతుంది. అబిగాయేలు తన భర్త నాబాలు మూర్ఖుడు, మూర్ఖమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ అబిగాయేలు తన భర్త పట్ల తన భర్తను రక్షించటానికి దావీదు దగ్గరకు వచ్చి ప్రాధేయపడినటువంటి విధానం, ఆమె ప్రవర్తించినటువంటి తీరు నిజంగా ఆమె సుబుద్ధి కలిగిన స్త్రీ అని రాయబడి ఉంటుంది. సుబుద్ధి కలిగిన స్త్రీ అని బైబిల్లో రాయబడింది. తర్వాత మీరు చూసినప్పుడు దావీదు యొక్క తల్లి పేరు మనకి కనపడదు. కానీ దావీదు ప్రార్థన చేసే ప్రతిసారి 2-3 పర్యాయాలు కీర్తనలో మనకు కనపడదు. ఏంటంటే నీ సేవకురాలి యొక్క కుమారుడును అని అంటాడు. అంటే దావీదు తల్లి దేవునికి సేవ చేసేటువంటి తల్లి, సేవకురాలుగా దేవుని యొక్క పరిచర్య చేసేటువంటి తల్లి. ఆ ప్రార్థన, ఆ భక్తి, ఆ వాక్య ధ్యానం, ఆ స్తుతి దావీదుకు రావటాన్ని బట్టి అంత గొప్పవాడయ్యాడు. కాబట్టి దావీదు తన తల్లిని ప్రతిసారి జ్ఞాపకం చేసుకుంటాడు. ఇంకా బైబిల్లో మనకి మంచి ఆదర్శవంతమైనటువంటి తల్లులు, సారేపాతు గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఒక విధవరాలు ఒక దైవజనుని చేర్చుకోవటం, ఒక దైవజనుడికి ఆతిథ్యం ఇవ్వటం, ఆ జీవితంలో జరిగినటువంటి సంఘటనలన్నింటిలో ఎంత విధేయత కనపరిచింది. తర్వాత షునేమీరాలు, గనురాలు, ఆమె ఎలిషాను తన ఇంట చేర్చుకొని ఆతిథ్యం ఇవ్వటం, తద్వారా ఆమె పొందినటువంటి మేలులు మనకి కనబడతాయి. ఈ విధంగా మనం చూసినప్పుడు పాత నిబంధనలో చాలా మంచి పరిశుద్ధమైనటువంటి స్త్రీలు, దేవుని పట్ల విధేయత కలిగినటువంటి స్త్రీలు, భయభక్తులు కలిగినటువంటి స్త్రీలు, రేయి మొదటజామున లేచి తన బిడ్డల కొరకు కన్నీరు కార్చినటువంటి ప్రార్థించినటువంటి తల్లులు పాత నిబంధనలో మనకు చాలామంది మనకు కనబడతారు. మరి ఈరోజు మనం దేవుణ్ణి ఎరిగి దేవుని మార్గంలో నడుస్తూ ఉన్నటువంటి మనందరం, లేదా తల్లులుగా మరి సహోదరులుగా మీరు ఎలా ఉన్నారనేటువంటిది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. కొత్త నిబంధనలో మనకు కనబడతారు. ఇదిగో ఎలిజబెత్ తన భర్త ఇద్దరు వృద్ధులు, సంతానం చాలా కాలం ఆలస్యమైంది. అయినప్పటికీ దేవునితో నమ్మకంగా నడిచినటువంటి ఆ స్త్రీగా మనకు కనపడుతుంది. పాత నిబంధనలో అన్న మనకు కనపడుతుంది. అన్న ఎంత ప్రార్థనా పరులండి, ఆత్మ కుమ్మరింపు ప్రార్థన కలిగినటువంటి తల్లి, తన బిడ్డను దేవుని సన్నిధిలో మోకరించేటట్టు ఒక మంచిగా పెంచినటువంటి తల్లి మనకు పాత నిబంధనలో హన్నా కనపడితే, కొత్త నిబంధనలో మనకు చాలామంది మనకి మంచి ఆదర్శవంతమైన స్త్రీలు మనకు కనబడుతున్నారు. ఎవరు ఇక్కడ మీరు చూసినప్పుడు ఎలిజబెత్ ఎంత ప్రార్థనా పరురాలు, దేవుని కట్టడలు, దేవుని యొక్క ఆజ్ఞలు, సకల విధములైనటువంటి ఆజ్ఞలు అనుసరిస్తూ నడిచినటువంటి భార్యాభర్తలుగా మనం కనపడతాం. మరియా ఆమె దగ్గరకు వచ్చినప్పుడు తల్లి అయిన మరియా, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలా ప్రాప్తించినని ఆమె దేవుణ్ణి గనపరిచినటువంటి విధానం, మరియను గనపరిచినటువంటి విధానం, ఆమె వ్యక్తపరిచినటువంటి సంతోషం చాలా గొప్పగా మనకు కనబడుతుంది ఎలిజబెత్. తర్వాత మనం చూసినప్పుడు తల్లి అయినటువంటి మరియా, ఒక యవ్వనస్తురాలు మరియా, ఆమె జీవితంలో పురుషుని ఎరగనటువంటి స్త్రీ, స్త్రీలలో ఆశీర్వదించబడినటువంటి స్త్రీ, ప్రభు తల్లి. ఇదిగో అనేక జనములు లేదా అన్ని తరములు వారి చేత ఘనపరచబడుతూ ఉన్నటువంటి తల్లి, తల్లి అయినటువంటి మరియమ్మ. అంటే మీరు చూడండి ఎంత ఆ పరిశుద్ధ స్త్రీ మనకు తల్లి అయినటువంటి మరియమ్మ మనకు కనబడతా ఉందో మీరు ఆలోచించండి. తర్వాత అన్న అనేటువంటి ఒక విధవరాలు మనకు కనబడుతుంది. 84 సంవత్సరాలు విధవరాలుగా ఉండి, 7 సంవత్సరాలు తన పెన్ముడితో సంసారం చేసి 84 సంవత్సరాలు విధవరాలుగా ఉండి దేవాలయంలో ఉండి రెయ్యింబగలు సేవ చేయొచ్చు, ఉపవాస ప్రార్థన చేస్తూ నిజంగా విమోచన కొరకు కనిపెట్టే వారిలో ఉండి ఆమె ప్రభువును బాల్యంలోనే ఆమె ప్రభు దగ్గరకు వచ్చి సుమెయోనుతో పాటు స్తుతించినటువంటి స్త్రీగా మనకు అన్న కనపడతా ఉంది. అంటే మీరు చూడండి ఎంత దీర్ఘకాలం 84 సంవత్సరాలు దేవాలయంలో ఉండి సేవ చేయటం, రాత్రింబగలు సేవ చేయటం, ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయటం, ఎంతోమంది విధవరాండ్రకు ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీ మనకు పరిశుద్ధ గ్రంథంలో అన్న అనేటువంటి స్త్రీ కనపడతాం. దేవుడు నాకు అన్యాయం చేశాడు, ఈ విధంగా లాస్ అయ్యానని చింతించలేదు. దేవునితో సహవాసంతో దీర్ఘకాలం ప్రభు యొక్క మార్గంలో నమ్మకంగా నడిచినటువంటి స్త్రీగా మనకి అక్కడ అన్న కనపడతాం. తర్వాత మీరు బైబిల్లో మీరు చూసినప్పుడు కనాను స్త్రీ తన బిడ్డ కొరకు యేసయ్య దగ్గరకు వచ్చి ఎంత తగ్గించుకొని యేసు ప్రభు దగ్గర ఆమె అడిగిద్ది.
ఇదిగయ్యా బల్ల కింద పడేటువంటి రొట్టె ముక్కలు కుక్క పిల్లలు కూడా తింటాయని తన కుమార్తె కొరకు ఎంత గొప్పగా తగ్గించుకున్నటువంటి తల్లి. యేసు ప్రభు ఆమెను చూసి అమ్మా నీ విశ్వాసం గొప్పది అంటాడు. అంటే ప్రభు ఆమెను మెచ్చుకొని ప్రశంసించి ఆమె భక్తిని బట్టి తమ కుమార్తెకి ఏం చేస్తాడంటే యేసయ్య స్వస్థతను కలుగు చేస్తాడు. అంటే ఎంత పట్టుదల కలిగి, ఎంత విశ్వాసం కలిగి, ఎంత నిరీక్షణ కలిగి, ఎంత తగ్గించుకొని గోజాడినటువంటి తల్లిగా మనకి కనాను స్త్రీ మనకి కనబడతాం. తర్వాత మీరు చూసినప్పుడు సమరయ స్త్రీ మనం చూసినప్పుడు ఆమె జీవితంలో తెలిసి తెలియక లేదా రకరకాలైనటువంటి పరిస్థితులను బట్టి ఆమె జీవితం ఒక విధంగా పాపంలో ఉంది, దేవుణ్ణి ఎరగనటువంటి పరిస్థితిలో ఉంది. కానీ ఆమె యేసు ప్రభుతో మాట్లాడిన తర్వాత ఆ కొండ విడిచిపెట్టి ఊర్లోకి వెళ్ళి నేను చేసినవన్నీ నాతో చెప్పినటువంటి వాడిని వచ్చి మీరు చూడండి అని చెప్పి యేసు ప్రభుని లోకరక్షకుడిగా ఒప్పుకోవటం, మెస్సయ్యగా ఒప్పుకోవటం, ప్రభువుని గురించి సాక్ష్యం చెప్పటం. ఎంత గొప్ప స్త్రీ మీరు చూడండి. ఆమె పాత రోత జీవితాన్ని విడిచి ప్రభువు గురించి జీవించడం, ప్రభు మార్గంలో నడవటం, ప్రభువుని గురించి అనేకులకు తెలియజెప్పటం. ఈరోజు జీవితంలో చాలామంది పొరపాట్లు చేస్తారు తెలిసి తెలియక. వాటిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి మళ్ళా దేవుని వైపు తిరిగి చక్కగా మనం దేవుని యొక్క మార్గంలో మనం నడవటం అలవాటు చేసుకోవాలి. తర్వాత మీరు గమనించి చూసినప్పుడు అక్కడ మరియా మార్తలు మనకు కనబడతారు. మరియా మార్తలు యేసు ప్రభువుకి ఆతిథ్యం ఇచ్చే విషయంలో, యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వినేటువంటి విషయంలో మరియను గురించి యేసు ప్రభు చెప్పిన సాక్ష్యం, మరియా ఉత్తమైనటువంటి దాన్ని ఎన్నుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. అంటే the best, మంచి దాన్ని ఆమె ఎన్నుకుంది. ఈరోజు మరి దేవుని మాటలు వినటానికి ఇష్టం లేనటువంటి పరిస్థితి కనబడుతుంది. బైబిల్ తీయలేరు, బైబిల్ చదవలేరు, వాక్యం చెబుతా ఉన్నప్పుడు బైబిల్ పుస్తకం కూడా తెరవలేరు. దేవుని మాటలు నేర్చుకోవాలన్న ఆశ, తపన చాలామందికి ఉండట్లేదు. సెల్ ఫోన్లో చూస్తూ ఉన్నారు వాక్యాలు. బైబిల్ పట్టుకురావటానికి కూడా, బైబిల్ మోసుకురావటానికి కూడా సిగ్గుపడే పరిస్థితులు ఉన్నారు. మరియను మీరు చూడండి, తనకు వచ్చిన అవకాశం ప్రభు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు వినేటువంటి శ్రద్ధ కలిగినటువంటి ఆసక్తి కలిగిన మరి స్త్రీ మార్త. యేసు ప్రభువారు మరి లాజరు చనిపోయేటప్పుడు ఆయన వచ్చినప్పుడు మార్త ఎంత విశ్వాసాన్ని వ్యక్తపరిచిందో. ప్రభువా, నీవెక్కడుంటే నా సహోదరుడు చనిపోయి ఉండేవాడు కాదు, పునరుద్ధానం నేనే, జీవం నేనే, ఈ మాట నమ్ముతున్నావంటే నమ్ముతున్నాను ప్రభువా అంటది. అంటే మార్త ఒక గొప్ప విశ్వాసాన్ని కలిగినటువంటి స్త్రీగా మనకి ఇక్కడ కనబడతాం. తర్వాత మనం యోహన్న, సూసన్న అనేటువంటి స్త్రీలు మనకు కనబడతారు. లూకా సువార్త 8వ అధ్యాయం 2-3 వచనాలు. వీరు యేసు ప్రభు వారి యొక్క పరిచర్యలో వారికి ఉన్నటువంటి ధనాన్ని పరిచర్య కొరకు వాడినటువంటి స్త్రీలంట వీళ్ళు.
యేసు ప్రభు అనేక మంది రోగులను స్వస్థపరుస్తున్నప్పుడు, దయ్యాలను వెళ్ళగొడుతున్నప్పుడు, ఆయనతో ఉన్నప్పుడు ఆయన శిష్యులు, ఆయన పరిచర్యలో చాలామంది స్త్రీలు ప్రభు యొక్క పరిచర్యలో వారి యొక్క ధనాన్ని ప్రభు యొక్క పరిచర్యకు వాడినటువంటి ఒక మంచి భక్తి కలిగినటువంటి స్త్రీలు వీళ్ళు. ఈరోజు స్త్రీలుగా చాలామంది దేవుని యొక్క పరిచర్యకు కొత్త నిబంధనలో మనకు ఒక స్త్రీ కనపడుతుంది. ఆమె 2 కాసులు తీసుకొచ్చి దేవాలయంలో కానుక పెట్టెలు వేసినప్పుడు యేసయ్య అంటాడు, ఈమె తమ జీవనమంతా వేసింది అంటాడు. అంటే ఎంతో ఎక్కువ వేసింది, తనకున్న జీవనమంతా, తన దగ్గర ఉన్నదంతా కూడా దాచుకోకుండా వేసింది. అంటే ఎంత సమర్పణ, ఎంత త్యాగపూరితమైనటువంటి మనస్తత్వం. యోహన్న, సుసన్న వీళ్ళందరూ కూడా అదే ప్రభు కొరకు సేవా జీవితం కలిగినటువంటి తల్లులు. తర్వాత మగ్దలేని మరియ, ఆమెకు ఒకప్పుడు 7 దయ్యాలు బట్టి ఆమె ప్రభు చేత స్వస్థత పొందిన చేత, తర్వాత విడిపించబడిన తర్వాత ఆమె ప్రభు యొక్క పరిచర్యలో ఎంత నమ్మకస్తురాలుగా ఉంది. యేసు ప్రభు లేచాడు, ఆయన పునరుద్ధానుడని పరుగెత్తుకుని మరి ప్రకటించినటువంటి స్త్రీ మగ్దలేని మరి మనకు కనబడతాను. కీర్తన 68:11 వచనంలో ప్రభువుని ప్రకటించు స్త్రీలు గొప్ప సమూహముగా ఉన్నారు అని ఉంటుంది. ప్రభువుని ప్రకటించే స్త్రీలు గొప్ప సమూహంగా ఉన్నారు. ఆ ప్రభువుని ప్రకటించేటువంటి గొప్ప సమూహంలో మనకు కొత్త నిబంధనలో ఒక విధంగా మనం చెప్పాలంటే మగ్దలేని మరియతోనే ప్రారంభమైంది అనుకోవాలి. ఎందుకంటే యేసు సజీవుడు, ఆయన సమాధిలో లేడు, మరణం ఆయన బంధించి ఉండటం అసాధ్యం, ఆయన చెప్పినట్టుగా లేచాడని చెప్పి ఆమె పరుగెత్తుకొని యేసు ప్రభు యొక్క పునరుద్ధానాన్ని ప్రకటించినటువంటి స్త్రీగా కనబడతాం. కాబట్టి స్త్రీలు దేవుని యొక్క నామాన్ని చక్కగా ప్రకటించవచ్చు. ప్రభు సేవలో వారి వంతు వారు భారం కలిగి ప్రభు సేవ చేయటానికి మరి కొత్త నిబంధనలో మనం చాలా పర్యాయాలు మనం చూడగలుగుతాం. తర్వాత మీరు గమనించి చూసినప్పుడు లూదియ అనేటువంటి స్త్రీ మనకు కనపడుతుంది. ఎన్నోసార్లు వాక్యం వింటూ ఉంటాం మనం, హృదయాలు మాత్రం తెరవబడవు. ఎందుకంటే ఆ హృదయము త్రోవ పక్కన పడతా ఉంది విత్తనం, ఆ విత్తనాలు రాతి నేలలో పడతా ఉన్నాయి, కొన్ని ముళ్ళ కింద పడతా ఉన్నాయి. మంచి నేలగా లేదు, అక్కడ ఉన్నటువంటి స్థలం మంచి నేలగా లేదు. అందుకని ఆధ్యాత్మికంగా ఫలించట్లేదు, ఎదగట్లేదు చాలామంది. లూదియ వలె ఒక మంచి నేల అనమాట. అది మంచి నేల అంటే ఏ విత్తనం విత్తినా కూడా ఫలించేది. లూదియ హృదయం తెరవబడింది, ప్రభు ఆమె హృదయమును తెరిచాడు. ఆమెలో వాక్యం ఏం చేయబడింది అంటే గొప్ప మార్పును తీసుకొచ్చింది. దైవజనులను చేర్చుకోవటం, అయ్యా నేను దేవుని ఎడల భయభక్తులు కలిగిన దాన్ని మీరు ఎంచితే నా ఇంటికి రండి అని సేవకులకు ఆతిథ్యం ఇవ్వటం.
ఆ కుటుంబం మొత్తం కూడా రక్షించబడేటట్లు, బాప్తీసం తీసుకునేటట్టు తన కుటుంబాన్ని చక్కగా కట్టుకున్నటువంటి స్త్రీ మరి జ్ఞానవంతురాలు మనకి లూదియ మనకి కనబడతాం. తర్వాత మనం చూసినప్పుడు దోర్కా, యేసు ప్రభు యొక్క శిష్యురాలు అని మనకి ప్రభువును వెంబడించే శిష్యురాలు అని రాయబడుతుంది అక్కడ. ఆమెలో ఉన్నటువంటి దాతృత్వం, విధవరాళ్ళకి వస్త్రాలు కుట్టించే విషయంలో, ఆహారం పెట్టే విషయంలో, ఆమె చనిపోయినప్పుడు ఆమెను గురించి చెప్పినటువంటి సాక్ష్యం ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు పేతురు ఆశ్చర్యపోతాడు, ఇంత ఈమె ఇంత మంచి క్వాలిటీస్ అని. కాబట్టి దోర్కా లేడీ అంత మంచి సాక్ష్యం కలిగినటువంటి స్త్రీగా మనకి దోర్కా మనకి కనబడతాం. తర్వాత మీరు గమనించి చూసినప్పుడు ప్రిస్కిల్లా, మనకి బైబిల్లో అకులా ప్రిస్కిల్లా కనబడతారు. ఆయన ముందు ప్రిస్కిల్లా పేరు రాయబడి ఉంటుంది. ప్రిస్కిల్లా ఆమె అపోలో అనేటువంటి వ్యక్తికి దేవుని యొక్క మార్గాన్ని విశదపరిచినటువంటి కుటుంబం, పౌలును తన ఇంట చేర్చుకున్నటువంటి కుటుంబం, పౌలుతో కలిసి జత పనివారుగా పనిచేసినటువంటి కుటుంబం, పౌలుతో పాటు కలిసి సువార్త పరిచర్య చేసిన వాళ్ళు, పౌలు కొరకు ప్రాణం పెట్టడానికి కూడా వెనుకందు పోయినటువంటి భార్యాభర్తలు వాళ్ళు. అన్నిటికన్నా కూడా మీరు చూసినప్పుడు అన్యజనులందరూ కూడా వీరికి కృతజ్ఞులై ఉన్నారు. అంటే ఈ ప్రిస్కిల్లా చేసినటువంటి పరిచర్య అపోలో అనేటువంటి ఒక గొప్ప నాయకుడు రావటానికి కారణమైంది, ఒక గొప్ప సేవకుడికి సహకారిగా ఉంది. అంతేకాదు, అన్యజనులందరి సంఘాలు స్థాపించబడినప్పుడు ఆ సంఘాలు బలపడటానికి ఆ కారకురాలుగా ఈ యొక్క అకుల ప్రిస్కిల్లా ఉంటే, ప్రిస్కిల్లా చాలా గొప్ప దైవభక్తి కలిగిన స్త్రీగా మనకు కనబడతాం. అంటే భారము కలిగినటువంటి స్త్రీ సువార్తని ముందుకు తీసుకెళ్ళాలి. ఏ భారంతో, ఏ ఉద్దేశంతో యేసు ప్రభు వారు సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడో ఆ ప్రేమని అనేకులు తెలుసుకోవాలి. ఆ దేవుని సంకల్పాన్ని తెలుసుకొని అందరూ దేవుని తట్టు తిరగాలి అనేటువంటి మరి ఉద్దేశంతో కలిగినటువంటి జీవించిన స్త్రీ మనకు ప్రిస్కిల్లాగా మనకు కనబడతాం. తర్వాత ఫీబే అనేటువంటి భక్తురాలు, విశ్వాసురాలు మనకి కనబడతా ఉంది. తర్వాత ఈ విధంగా మీరు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చాలామంది మనం చెప్పటానికి సమయం చాలదు, కానీ పాత నిబంధనలో, కొత్త నిబంధనలో పరిశుద్ధ స్త్రీలు, దేవుని యెడల భయభక్తులు కలిగినటువంటి స్త్రీలు, తన భర్త చేత కొనియాడబడినటువంటి స్త్రీలు, పిల్లల చేత కొనియాడబడినటువంటి స్త్రీలు, వీటన్నిటికీ కారణం ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. కాబట్టి దేవుని గురించి భయభక్తులు కలిగినటువంటి స్త్రీ, విజ్ఞానం కలిగినటువంటి స్త్రీ. ఈరోజు క్రీస్తునందు ప్రియమైనటువంటి యవన సహోదరి సహోదరులారా, మీరు కూడా మీ జీవితంలో శారాను దేవుడు మెచ్చుకుంటాడు. ఎంత గొప్పగా మెచ్చుకుంటాడంటే, ఈమె పేరు శారాయి కాదు, ఈమె పేరు శారా, ఈమె జనములకు తల్లి, ఈమెలో నుంచి రాజులు గొప్ప గొప్ప వ్యక్తులు వస్తారని ఆమెను ఆశీర్వదించాడు. అంటే ఆమె జీవితం దేవునితో నమ్మకంగా నడిచింది, భర్త యొక్క అడుగుజాడలు నడిచింది, మంచి ఆశీర్వాదాలకు హక్కుదారులుగా ఆమె ఉంది. ఈరోజు నిజం దేవుడి దగ్గరికి వచ్చి దేవుని యొక్క మార్గం నడిచే పిల్లల్ని, యవనస్తురాలని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. చక్కగా వాక్యం చదువుకొని, చక్కగా ప్రార్థన చేసుకుంటూ, చక్కగా తల్లిదండ్రులకు లోబడుతూ, చక్కగా చదువుకుంటూ, చక్కగా దేవుని యొక్క మార్గంలో మంచిగా నడుచుకునేటువంటి ప్రతి పిల్లల్ని, దేవుని ఎడల భయభక్తులు గల వారిని, చిన్నలనేమి పెద్దలనేమి ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించే దేవుడుగున్నాడు. కనుక క్రీస్తునందు ప్రియమైనటువంటి యవనస్తుల, యవన సహోదరి సహోదరులు, ఈరోజు మీ జీవితం దేవుని యొక్క మార్గంలో పరిశుద్ధంగా జీవించడానికి తీర్మానించుకుంటే, ఆ మార్గంలో నమ్మకంగా నడిస్తే, నువ్వు ఊహించిన దానికన్నా, ఆశించిన దానికన్నా అత్యధికంగా ఆశీర్వదించగలిగిన దేవుడు ఆయన. నువ్వు అడుగు వాటికంటే ఎక్కువగా ఇవ్వగలిగినటువంటి దేవుడు ఆయన. గుప్పిలు విప్పి ధారాళంగా అనుగ్రహించేటువంటి గొప్ప దేవుడుగా ఉన్నాడు. కాబట్టి పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు, కాబట్టి వారిని మాదిరిగా పెట్టుకొని విశ్వాస జీవితంలో నమ్మకంగా నడవటం. ఇంకా మనం బైబిల్లో చూస్తే చాలామంది చెడ్డ స్త్రీలు ఉన్నారు. ఈ చెడ్డ స్త్రీలు జ్ఞానం లేక ఎవరు మనకు కనబడతా ఉన్నారు? పోతీఫర్ భార్య, హేరోదియా, యెజెబెలు. ఇంకా బైబిల్లో మనకు చాలామంది కనపడతారు. వీళ్ళ జీవితాలు, వాళ్ళ పిల్లల్ని పాడు చేసుకున్నారు, తమ భర్తలను చెడుపుకున్నారు, వాళ్ళు వాళ్ళకున్నటువంటి ఆశీర్వాదాలన్నీ పాడు చేసుకొని చివరికి భయంకరమైన శాపాన్ని తెచ్చుకున్నారు. మరి హామాను భార్య తన భర్త చెడు చేస్తామంటే ఒక మాట కూడా చెప్పదు, ప్రోత్సాహపరిచింది. యెజెబెలు తన భర్తను చెడు పనులు చేయటానికి ప్రోత్సాహపరిచింది. అవ్వ తన భర్తకు చెడుగా లేకపోతే ఆమె చేసిన పని వలన ఈరోజు పరిస్థితులు మన అందరికీ తెలుసు. పోతీఫర్ భార్య తన భర్తకు ఆ నీతిమంతుడైన యోసేపుని గురించి చెడుగా చెప్పి చెరసాల్లోకి వెళ్ళటానికి కారణమైంది. తర్వాత మీరు చూసిన పిలాతు భార్య ఎంత జ్ఞానంగా ప్రవర్తించింది, అయ్యా నీతిమంతుని జోలికి పోవద్దని. కానీ హేరోదియ యొక్క భార్య పిల్లను నాట్యం చేయించి మరి యోహాను తల కొట్టబడేటట్టు ప్రేరేపించింది. ఈ విధంగా బైబిల్లో మీరు చూస్తే వీళ్ళ జీవితాన్ని వీళ్ళు పాడు చేసుకున్నారు, వీళ్ళ కుటుంబాన్ని పాడు చేసుకున్నారు, భవిష్యత్తు లేకుండా పాడు చేసుకున్నారు. మూర్ఖత్వం, అజ్ఞానం, అవివేకం, వీటన్నిటిని బట్టి అందమైన జీవితాన్ని నాశనం చేసుకున్నారు. చెప్పినా వినే పరిస్థితి కాదు, మూర్ఖత్వం. కాబట్టి వినే స్వభావం లేదు, లోకం మీద వ్యామోహం, దీన్ని బట్టి చివరికి అంతా కూడా పాడైపోయారు. కనుక దేవుని ఎడల భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. ఈరోజు మనం పిలాతు భార్య మరి తన భర్తకు, ఆమె అనురాలే, కానీ తన భర్తకు ఒక మంచి సలహా చెబుతుంది. అయ్యా నువ్వు ఆ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు, ఆ పని చెయ్యొద్దు, నువ్వు ఆ చెడు పని చెయ్యొద్దు, ఆ తప్పు పని నువ్వు చెయ్యొద్దు, అది చేసి మన కుటుంబానికి మన బిడ్డల మీదకి ఆ తీర్పును శాపాన్ని నువ్వు తేవద్దని తన భర్తకు ఒక మంచి సలహా చెప్పటం, ఒక మంచి సలహా చెప్పటం. జ్ఞానవంతురాలు జ్ఞానము కలిగి నోరు తెరుచున్నట్లుగా ఒక మంచి సలహా చెప్పటం. ఈరోజు మీరు చూడండి, చాలామంది మరి వృద్ధులు చాలా బాధపడతా ఉంటారు. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు, తల్లిదండ్రులైనా అత్తమామలైనా జ్ఞానము కలిగి ప్రవర్తించటం, జ్ఞానము కలిగి ప్రవర్తించటం. ఈరోజు మనం ఏం చేస్తా ఉన్నాం? ఈరోజు మనకు బలం ఉంది, అవకాశాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈరోజు ఏది మాట్లాడినా, ఏది చేసినా, ఏది జరిగినా జరిపేది. ఒకరోజు బలం తగ్గిపోయినప్పుడు, శక్తి తగ్గిపోయినప్పుడు, ఒకరోజు మనకున్న అవకాశాలన్నీ తారుమారైపోయినప్పుడు, ఆ రోజు నీ పరిస్థితి ఏంటి? మనుషుడా, నువ్వేమి విత్తుతావో దాన్నే నువ్వు కోస్తావు. నువ్వేం చేస్తున్నావు? ఈరోజు నీ పిల్లలు నీ ప్రవర్తన ఖచ్చితంగా వాళ్ళు గమనిస్తారు. ఒక తల్లిగా నీవు, ఒక తండ్రిగా నువ్వు నీ పిల్లలకు మాదిరికరంగా ఉండాలి. మా అమ్మా నాన్నలు మా తాతయ్యల్ని మంచిగా చూశారు. మా అమ్మా నాన్నలు చాలా మంచిగా ఇబ్బందులు ఉన్న వాళ్లకు ప్రోత్సాహం చేశారు. మా అమ్మా నాన్నలు మంచి ప్రార్థనా పరులు. బిడ్డల దగ్గర నీ తల్లిదండ్రులుగా నీ యొక్క సాక్ష్యం ఎలా ఉంది అనేది కూడా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. బిడ్డలకు మాదిరికరంగా ఉండటం, దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా ప్రభు మార్గంలో జీవించటం కలిగి ఉండాలి. అట్టి కృప దేవుడు మనందరికీ మీ అందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, వందనాలు. ఈ మాటలు మా అందరి హృదయంలో ప్రభువా మీరు ఫలింపచేయమని, నీ యొక్క వాక్యం ఉంటున్న ప్రతి ఒక్క సహోదరి, ప్రతి ఒక్క తల్లిని, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులను పేరు పేరును మీరు దీవించమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.